హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఇడ్లితో ఉప్మా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగపప్పు ఇవి వేసుకోవాలా. అంత కరివేపాకు వేసుకోవాలా. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమోటా, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మళ్ళీ పచ్చిమిర్చి వేసుకోవాలా. టమోటా, ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత టమోటా వేసుకోవాలా. మనం నీళ్ళు కూడా కాంచి పెట్టుకోవాలి రెడీగా. ఫస్ట్ టమోటా వేసుకోవాలి. టమోటా వేసుకొని బాగా కలిపిప్పుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులో, పసుపు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. మనం ముందుగా కాంచుకున్న వాటర్ దీంట్లో వేసేసుకోవాలి. గోళంలో మనకు సరిపడా పోసుకోవాలి వేడి నీళ్ళు. ఇవి కొంచెం వేడెక్కాలి ఇంకా బాగా. చూడండి ఎలా పొంగుతుందో. కొద్దిగా ముంతమాడి పప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ, ఇడ్లీ కట్ చేసుకున్నాం కదా, అవి ఇప్పుడు గోళంలో వేసేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత మూసేసుకోవాలి. బాగా ఉడుకుతుంది. ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయింది. చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరెన్నో పెడతాను. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.